Bigg Boss season ఎయిట్లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా మారిందనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా మరొక మూడు వారాల్లో ఈ సీజన్ కంప్లీట్ అవబోతుంది. ఇక విషయం పక్కన పెడితే పన్నెండవ వారం ఎలిమినేషన్లో భాగంగా యష్మి అలాగే పృథ్వీ వీళ్ళిద్దరూ కూడా ఎలిమినేషన్ రౌండ్కి వచ్చారు. చివర్లో పృథ్వీని సేవ్ చేసి యష్మి నువ్వు ఎలిమినేట్ అనగానే ఒక్కసారిగా యష్మి చాలా ఎమోషనల్ అయ్యింది. ఇక యష్మి ఎలిమినేట్ అనగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే అందరూ ఫిక్స్ అయిపోయారు పృథ్వీ ఈ వారం ఎలిమినేట్ అవుతారని. కానీ అనూహ్యంగా యష్మి ఎలిమినేట్ అయ్యింది. ఇక యష్మి నువ్వు ఎలిమినేట్ కాబట్టి హౌస్లో ఉన్న వారికి గుడ్ బై చెప్పేసి స్టేజ్ దగ్గరికి వచ్చానంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారు. ఇక ఇందులో భాగంగా యష్మి హౌస్లోకి వెళ్ళి నిఖిల్ని పట్టుకొని చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక నిఖిల్ కాసేపు I'm sorry, నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే అంటూ యష్మికి చెప్తున్న సమయంలో యష్మి కూడా ఎవరు ఎవరి వల్ల తప్పు జరగలేదురా, నువ్వు క్లారిటీగా చెప్పకపోవడం, నేను నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, దీనివల్లే ఎక్కడో ఏదో బెరుసుకొట్టింది. ఏదేమన్నా సరే you are the wonderful guy, అంతేకాకుండా నువ్వు గేమ్ చాలా బాగా ఆడతావు నిఖిల్, నీ గేమ్ మీద ఫోకస్ చెయ్యి. గత మూడు వారాల నుంచి కూడా నీ గేమ్ను తొక్కేద్దామని వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ రూపంలో అడుగుపెట్టిన గౌతమ్ చూస్తున్నాడు. కాబట్టి ఎక్కడా కూడా తగ్గేదేలే అన్నట్టు ఇచ్చి పడేసే. హౌస్లో ఉన్నంతసేపు కూడా నిఖిల్కి ఏదైనా మైనస్ ఉందంటే అది యష్మి అనే నేనే చెప్తున్నాను కదా, నా వల్ల నువ్వెన్నో మాటలు పడ్డావు, నా వల్ల నిన్ను నామినేషన్ చేసిన సమయంలో కూడా అందరూ టార్గెట్ చేసిన సందర్భాలు చూశాను. ఏదేమన్నా సరే I'm really so so sorry Nikhil. అలాగే నీ గేమ్ ఎలా ఉండాలి అంటే గనక సింహంతో వేట నిఖిల్ గారితో ఆట రెండు ఒకటే అన్నట్టుగా ఉండాలి. నువ్వు నన్ను ఏమన్నావని నేను ఎప్పుడు ఫీల్ అవ్వలా. ఒకానొక టైంలో నువ్వు నన్ను కమెడియన్గా మాట్లాడినప్పుడు మాత్రమే ఫీల్ అయ్యాను, ఇదేంట్రా నా గురించి ఇంత తెలుసుండి కూడా ఈడిలా మాట్లాడుతున్నాడని. ఏదేమైనా సరే నీతో ఒక జర్నీ ఒక మెమొరబుల్ డే, అలాగే నువ్వు నాకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ లాంటోడివి, నువ్వు ఈ సీజన్ విన్నర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కువ ఎమోషనల్స్కి కనెక్ట్ అవ్వద్దు, ఇక్కడ ఇప్పుడు నీ దగ్గర ఎవరు ఎమోషనల్స్ లేరు, ఓన్లీ పృథ్వీ ఒక్కడే ఉన్నాడు. నీ గేమ్ నువ్వు ఆడుకొని కప్పు తీసుకొని రావాలని నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను, అలాగే నీకు సపోర్ట్ చేస్తూ ఉంటానంటూ చెప్పి ఇక ఇందులో భాగంగానే పృథ్వీ కూడా Prithvi all the best, game మీద ఫోకస్ చేయండి అందరూ అంటూ పృథ్వీకి ప్రేరణకి ఇలా చెప్పేసి బయటకు వచ్చింది యష్మి. మరి మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుంచి యష్మి వస్తూ వస్తూ నిఖిల్కి చెప్పింది మంచి బూస్టప్ అనే అనిపించింది. మరి దీని మీద మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.